హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ అనుపమాని. ఈరోజు నేను మీకు ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే కుట్లు ఇప్పడానికి మనకి చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదండి. ఒక చిన్న టూల్తో మనం ఈ ఎంత తొందరగా అంటే అంత తొందరగా ఫాస్ట్గా ఇప్పుకోవచ్చండి. చూడండి, ఇలా ఫస్ట్ కొంచెం ఓపెన్ చేసుకోవాలి. చేసుకున్నాక దాంతో ఆ రెడ్ కలర్ ఉన్న చిన్న వైపుదేమో లోపలికి వెళ్ళిపోవాలి. ఈ విధంగా పెట్టి తీసుకుంటా వెళ్ళిపోవాలండి స్లోగా. మరి ఫాస్ట్గా తీయకూడదు, ఫాస్ట్గా తీస్తే క్లాత్ చిరిగిపోద్ది. స్లోగా వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే ఎక్కడన్నా మనకి ఇబ్బందికరంగా అనిపించినప్పుడు కొంచెం ఆ ప్లేస్లో మనం కుట్టిప్పుకోవాలండి. చిన్నగా మళ్ళీ కుట్టిప్పుకున్నాక సెట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ నాకు కొంచెం ఇబ్బందిగా ఉందని చెప్పి నేను ఒక 2-3 అదేంటి చిన్న చిన్న కుట్లను ఒక 2-3 ఇప్పేసాను. ఇప్పిన తర్వాత మళ్ళీ ఈజీగా వెళ్ళిపోతుంది. అయితే ఇది ఉపయోగించేటప్పుడు కొంచెం మనం లూజ్గా కాకుండా పైకి లేపి పట్టుకోవాలండి. పైకి లేపి పట్టుకోవడం వల్ల మనకి ఈజీగా వెళ్ళిపోతుంది. చూసారు కదండి ఎంత ఈజీగా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో పని. ఇదే మనం కుట్లు ఇప్పాలంటే చాలా కష్టంగా
ఒకవైపు ఇప్పి మళ్ళీ ఇంకొక వైపు ఇప్పాలి. ఇలా ఇప్పడం వల్ల చాలా లేట్ అయిపోతుంది. అందుకని ఈ ఒక్క చిన్న దాంతో మనం ఇప్పితే చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.